ఏరా, అది తేవడానికి ఇంతసేపా? బాబాయ్, మావయ్య.
రే, నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందారా?
అరే ఇన్ని రోజులు నువ్వేదో పెద్ద పత్తి అనుకున్నారా? ఈ విషయం మా బావ తెలిసిందనుకో గుండె సత్తారా.
వద్దే, నీ కాలు వస్తుంది, చెప్పకే ప్లీజ్.
ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికీ తెలియనిది ఏమనగా, రాములు తమ్ముడు బావమరిది రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరినీ పిలుస్తున్నాడు. అహో!
ఏమ్రా ఇట్లా పంచాయతీ పిలిపించి అందరు సప్పుడు దాకా కూర్చుంటే ఎట్లా? చెప్పున ఏదో ఒకటి కానీ అండ్రి.
సర్లే, అయింది ఏదో అయింది. ఇంకెన్ని రోజులు ఇట్టుంటారా? అందరు కలిసి ఓ పని చేయరు. మీరు ఇంతమంది ఉన్నారు కదా, మనిషి ఇంత పైసలు జమ చేసి వానికి ఇచ్చేయరు.
అరే మీరు పెద్ద మనుషులారా, మీకు పంచాయతీ చెప్పా తాదిరా.
అరే నువ్వు ఆగరా, మళ్ళీ పాలు చెప్పు.
ఏం లేదురా, మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆ బంగారానికి ఎంత అయితే అంత మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చేయరు. ఏమయ్యా, నేను చెప్పింది కరెక్టేనా కాదా?
గంతే.
చెప్పు తీసుకుని పొట్టు
రాగు రాగు.
ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
లేకుంటే మాకు మేమే దొంగలమని ఒప్పుకొని పైసలు జమ చేసి ఆయనకి ఇయ్యాలనా?
మిమ్మల్ని దొంగలని ఎవరన్నారా? అసలు మీరెందుకు అంత ఇదైపోతున్నారు? ఈ పంచాయతీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది
అన్నావు. నువ్వు బరాబర్ దొంగ అన్నావు. నువ్వు దొంగ అనుకుంటే మాకు తెలియకుండా మా వెనకెళ్ళే మనిషిని తీర్పిస్తావు. నీ కండ్లకి ఎట్లా కనపడుతున్నాం మేము?
నేను ఎవరెనకాల మనిషిని పెట్టలేదురా.
మనిషిని పెట్టకుండా వీడి నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
నువ్వు పెట్టకుంటే ఈడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
అవును, రోజు మీ ఇంటికి పనికొత్తా అంటే అందరు నన్ను దొంగని చూసినట్టు చూస్తారు. కాలు రెక్కలు పని చేయకపోతే రోడ్డు మీద అడక తినన్న బతుకుతా కానీ గిసుంటి పాప పని అయితే నేను చెయ్య.
నా మొగుడు చచ్చిన కాడ నుంచి ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా. ఇప్పటికిప్పుడు పసుపు పట్టుకొని పోసమ్మ గుళ్ళ జ్వరమన్నా సొత్తా. నేనైతే అస్సలు తీయలే.
అరే నువ్వు తీసినావని ఎవరన్నారే?
నువ్వు ఆగయ్యా, నేను చెప్తా.
అది కాదే, వాళ్ళకి వాళ్ళే ఏదేదో అనేసుకుంటే ఎట్లా?
నువ్వు ఉండే ఉండు.
అది
ఏందే నువ్వు తీయలే నువ్వు అంటావు, ఆడు తీయలేని ఆడంటాడు, ఈయనైతే మా ఇంటికే రాలేదంటాడు. మరి ఏమైందంటావు? ఎవరిది ఏంది ఏమైందంటారు? మేమే ఇంట్లో దాచుకుని పోయిందని చెప్తున్నామా? చెప్పండి.
అంటే మీ ఇంట్లో అందరు మంచిగా ఉన్నారు, ఒక బయట వాళ్ళ మేము దొంగలమైనవా? మీ ఇంట్లో దొంగతనం చేయాలని నమ్మకం ఏముంది?
రేయ్
ఏందిరా?
అరే నేను ముట్టి కింద 20 ఏం లేవు. ఇప్పుడు ఏం కథ, పెద్ద బండి, ఫోను, దోస్తులు, వీడు పడే కథ తెలియదా? వీడే దొంగతనం చేయలేదని నమ్మకం ఏముంది?
అబ్బో నువ్వు పెద్ద సంసారి పొక్కవు.
రేయ్
ఇక నువ్వేసే లంగేశాల గురించి నేను చెప్పన్నా? నువ్వెంత ఒలగానువో ఊరందరికి తెలియదనుకుంటున్నావా? నువ్వు మా మామగాను అని చెప్పుకోనీక నాకే ఇజ్జత్ అనిపిస్తాంది. అసొంటిది నువ్వు నాకు చెప్పేంత మొగుడు అయినవా?
ఏమ్రా దొడ్డి కోతే ముడ్డి కూడా చక్కగా కట్టుకోరాదు, నువ్వు నా గురించి చెప్పడం ఆయన వారా?
అంట బరాబర్ అంట. అయితే ఏంది ఇప్పుడు ఏం పెరుగుతావు? అయినా నీలో లేని ఆడికి చెప్పుకోముందు నాకు చెప్తాడా? అయినా లంగవాడు నా గురించి చెప్పుడేంది?
ఉండాలి, ఉండాలి.
ఆడి.
ఆగండి, ఆగండి రా. మీరు అసలు మనుషులరా? మనుషులరా? సొంత మనిషి కష్టాల్లో ఉంటే వెనకుండి సపోర్ట్ చేయాల్సింది పోయి నా మీద పంచాయతీ పెట్టిస్తారా? నన్నే బద్నాం చేస్తారా మీరంతా? ఏం మనుషులరా మీరంతా? ఆడు చూడరా, ఆడరా మనిషి అంటే.
మామ మామ ఇప్పుడు నా గురించి ఎందుకు మామ, పోనీ రాదు మామ.
రేయ్, నీ గురించి నేను మాట్లాడాలి. రేయ్, వాడికి నాకు ఏ సంబంధం లేకున్నా ముందు నుండి నా వెనుకున్నాడు రా, దాన్ని అర్థం చేసుకున్నాడు రా, ఆడిని చూసి నేర్చుకోడురా. వాని సంక నాకినా మీకు సిగ్గురాదురా.
వర్ణియా గోస పాడుగాను, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? వారి గురించి తెలవాలి కానీ వారి నోట్లు వచ్చేవద్దు.
మామ నాకు నా గురించి ప్లీజ్ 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 వద్దే వద్దే,
ఏ ఆగో,
నడుబే, నువ్వు ఎవరిని పడితే ఇట్లా గొర్రెలకు నవ్వబట్టే.
దండం పెడతా అద్దే ప్లీజ్.
ఆగరా, అందరు ఆడుకుంటారు నిన్ను.
కుర్రా, ఆడేం చేసిండ్రా?
ఏం చేసిండు ఆయన అడుగు.
ఏమైందిరా?
ఏం లేదు మామ.
ఏమైందా? నీ బిడ్డనేసుకొని ఊళ్ళో లంగ తిరుగులు తిరుగుతుండు.
ఏం మాట్లాడుతున్నాను?
ఏ రోజు తుమ్మల గుట్టపోతుండు,
తుమ్మలలోకి పోతురా?
గలీజ్ పనులు చేస్తురు.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? రేయ్, నా బిడ్డ గురించి తప్పు మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకు తెలియదు.
నేనేం తప్పు మాట్లాడినా? ఉన్న విషయం మాట్లాడినా.
ఏయ్, ఇంకొక్క మాట, ఒక్క మాట నోట్లోకి వెళ్ళి వెళ్తే ఈ ఊరందరి ముందు నరికి నేను ఇక్కడే బొంద పెడతా.
ఏ అడుగు, ఆడినే అడుగు. ఆడినే ఉన్నాడు, నీ బిడ్డినే ఉన్నది, నేనిన్నే ఉన్నా. ఈ తప్ప నొప్పి, ఈ తప్ప నొప్పి. చెప్పులు మెడకేసుకొని ఊళ్ళో ఎరుగుతా బాయించ.
రేయ్ రారా రారా, ఇదంతా అబద్ధం అని చెప్పు చెప్పు.
మామ మామ
చెప్పాడు నోరు ఇక్కడే మూయిపిరా. చూడరా, ఇప్పుడు ఆడు చెప్తాడు రా, ఆడు చెప్తాడు, ఇను, ఆడు చెప్తాడు, ఊరంతా ఇంటది, ఇను.
మాట్లాడవేంద్రా, సప్పుడు చేయవేంద్రా? ఇది అబద్ధం అని చెప్పురా.
అంటే మామ అది.
అయ్యో
అంటే అంటే మీరందరూ కలిసి నన్ను
అయ్యో నాన్న నాన్న వద్దు నాన్న.
బజారు దానా ఎక్కడి ముండా, నా కడుపులో చెడ పుట్టినావు కదే. నీకేం తక్కువ చేశానే? ఈ జాతి తక్కువ లంచా కొడుకుతో తిరుగుతావే నువ్వు.
ఇప్పుడేమంటావు? ముందుగా నీ ఇంటోళ్ళని చక్కగా పెట్టుకో.
పోరా లండి కొడక
నన్ను లేమిడి కొడుకంటావా?
అంటాన్రా, పోరా దొంగ లండి కొడక.
ఏం మాట్లాడుతున్నావు? నా పిసలేసిందా?
అడుక్కుతేనే బాడు కావరా నువ్వు.
అన్నా మాటలు మంచిగా రాని అన్నా.
దొంగ ఎవరా నువ్వు?
నా మొగణ్ణి దొంగ అంటవా నిన్ను?
నా చొక్కా పట్టుకుంటావా నువ్వు? ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావురా లండి కొడక? దోస్తులు దోస్తులని రోజు వాళ్ళ సంకనాకి నీకు పోతున్నారు, నువ్వు తిరిగిపోతూ బాడుకావు.
ఆహా, నేను తిరుగుతానే వస్తాందా? నువ్వు చేసినప్పుడు లేదా? మేము ఊర్లో లేనప్పుడు మీ దోస్తుగాళ్ళని తెచ్చుకొని తాగి తందనాలు అన్నప్పుడు లేదా?
ఏ చూడు,
నువ్వు చేస్తే లేదు కానీ నేను తిరుగుతానే వస్తాందా? అట్లా అంటే నువ్వు కూడా తాగుబోతానువే.
ఏ నుండు, నన్ను తాగుబోతుంటావురా నువ్వు?
రే ఏమో
పొద్దంతా పనికి పోయి సాయంకాలం శాతకాక 90 తాగితే నేను తాగుపోతానా? ఇప్పుడే నన్ను నేను మాట్లాడితే పెద్దయ్యాక ఏం చేస్తాడో నన్ను. రేయ్ నువ్వు ఇంట్లోంచి పోరా, పోరా.
ఏమయ్యా ఆడడిగిపోతారు చెప్పు. గీసి కట్ల ఏడుకోమంటానవ్రా.
నువ్వు రేయ్ పోరా ఇంట్లో పోరా, పో.
ఏమయ్యా
పోతా, భయమా?
ఆ పో, పోయి బాయిలో దుంకి సావు.
ముందు నుండి నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా, మనం ఎంతలుండాలనో అంతలనే ఉండాలే అని. ఇన్ని రోజులు అన్న అన్నని ఎగేసుకొని తిరిగినావు, ఇప్పుడు అన్నేమో సున్నం పెట్టిండు.
ఊకో రాదే, ఊకేదో అడుగుతావు.
అబ్బో, అన్ననంటే పౌరుషం పొడసకొస్తుందే. గింత జరిగిన సిగ్గురాదా నీకు? అన్నను అనేసరికి ఎక్కడ లేని పౌరుషం ఈయనకి.
అరే ఒక పిష్ ముక్క చెప్పురా.
అరే తమ్ముడు ఒక షాము కదే.
అది సరే గాని మీ బావ ముచ్చట ఏడాకా వచ్చిందిరా?
బావా బడిగాడా అని పేరు నా ముందరే తవురా. వాడు మనిషి వందో పుట్టుకనా.
ఏ నిజులే రైస్ ఉంటే ఇప్పుడేమో లొల్లి పెట్టుకుంటారు, తర్వాత మీరే కలిసిపోతుంది.
చెప్పిన గారా అని పేరెత్తదని.
ఏ వీళ్ళు వీళ్ళు ఒకటేరా, చూసే మనమే పిచ్చోళ్ళం. వీడున్న వీళ్ళ బావ కలవకుంటే నన్ను అడుగు, వీళ్ళ బావ సంక వీడు పోయి నాకకుంటే నన్ను అడుగు.
ఏయ్ ఇంకొకసారి అని పేరు నమ్ముకుంటే తినవనుకో, ఇది నీ గొంతులో దింపి సంపుతా నీ అవ్వ.
ఏంద్రా వీడు?
నీకు తెలియదు వాడి గురించి, వాడో మనిషి వందో పుట్టుక.
ఊకో ఊకో
సంతవేంద్ర విని.
ఊకో బిడ్డ, అయిపోయింది
అయిపోయింది అయిపోయింది, కదలకు, అయిపోయింది చూడు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది ఊకో.
ఏమిరా ఇంత చేస్తున్నావు?
ఏడవకమ్మా.
మీ ఇంటి పెద్ద మనిషి, మీ అన్నకు ఒక మాటన చెప్పవారా?
అయిపోయింది చూడు.
అగో మాటలోనే వచ్చేసిండు.
ఊకో. ఎవడన్నా ఎవడికన్నా ఏ ముఖం పెట్టుకుని వచ్చిండు? ఆ ఇంట్లో పాలేరు లెక్క పనిచేసిన, ఊడిగం చేసిన, సొంత కుటుంబం కంటే ఎక్కువ విలువిచ్చిన, అసొంటిది 10 మందిలో నన్ను దొంగ అన్నాడు. వానికి నాకు సంబంధమే లేదు అసలు. వెళ్ళిపోమని చెప్పండి.
ఊకోమన్నానా?
మొయ్.
ఊకో.
సంధ్య, కాలేజీకి వెళ్ళి ఎలగబెట్టింది చాలు, మా పరువు తీసినాం, ఇంట్లో పో.
ఏంది నాన్న, నేను నీ పరువు తీసినా? మరి నువ్వు చేసింది ఏంది నాన్న? ఇన్ని రోజులు వంతో రాసుకొని పూసుకొని తిరిగినావు, కన్న కొడుకులాంటోడు అన్నావు, సొంత మనిషిలా కలిసున్నావు, ఒకే కంచంలో తిన్నావు, ఒకే మంచం మీద పన్నావు. ఇవన్నీ చేసేటప్పుడు గుర్తుకురాని వాని జాతి నీ బిడ్డ కాడికొచ్చేసరికి మాత్రం గుర్తుకొచ్చిందా? ఇన్ని రోజులు మా నాన్న అమ్మాయి కూడా చాలా మంచోడు అని అనుకునేదాన్ని, కానీ నువ్వు నేను అనుకున్నంత మంచోడువేం కాదు నాన్న. నువ్వు కూడా అందరిలాగే మామూలు మనిషివే అనిపించుకున్నావు.
వాడు జాతి తక్కువోడు కావచ్చు, కానీ చెడ్డోడు మాత్రం కాదు. మీరనుకుంటున్నట్టు వాడెవర్నీ మోసం చేయలేదు. వాడెంత అద్దన్నా నేనే వాని వెనకాల పిచ్చిదా లెక్క తిరిగినా, నన్ను ప్రేమించమని టార్చర్ పెట్టినా, అది నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని అద్దన్నాడు. చివరికి సూసైడ్ చేసుకుంటా అంటే కానీ వాడు ఒప్పుకోలేదు. అదే వాని ప్లేస్లో ఇంకొకడు ఉండుంటే ఈ పాటికి నన్ను ఇష్టం వచ్చినట్టు. అద్దులే, నువ్వు తట్టుకోలేవు. అయినా వానికి నాకన్నా మా అందరికన్నా నువ్వంటే చాలా ఇష్టం నానా. ఇన్ని రోజులు వానికి ఎవ్వరు లేకపోయినా నువ్వున్నవని అందరికీ గొప్పగా చెప్పుకునేటోడు, ఓ ధైర్యంతో బతికేటోడు. కానీ నువ్వు ఒక్క మాటతో వాడు బతికుండగానే చంపేసినావు కదా నాన్న.